కోళ్ళకేదన్నా అనారోగ్య సమస్యలొచ్చినప్పుడు మొట్టమొదటిగా కోడి యొక్క అరుగుదల అంటే డైజెషన్ మీద నెగెటివ్ ఇంపాక్ట్ పడతది. అంటే కొన్ని కోళ్ళల్లో అరుగుదల పూర్తిగా ఆగిపోతది. కొన్ని కోళ్ళల్లో నెమ్మదిగా అరుగుతూ ఉంటది. ఇటువంటి సిట్యుయేషన్‌లో మనం ఆ కోడి యొక్క పొట్టలో ఉన్నటువంటి మేత కండిషన్ బట్టి మనం డిపెండ్ చేసుకోవాలి నెక్స్ట్ చేయాల్సిన ప్రొసీజర్. ఇలా ఈ పొట్టలో మేత అరగకుండా ఉండే సమస్య ఎంతమంది ఫేస్ చేశారు? కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. కొన్ని కోళ్ళల్లో మేత పూర్తిగా అరుగుదల మానేసి పొట్ట గట్టిగా ఉంటది. పొట్ట గట్టిగా ఉన్నా కూడా కోడిని ముప్పై నుంచి ముప్పై ఐదు గంటల లోపల మన చేతుల్లో ఉంటది. ఏదన్నా చేయొచ్చు. ఆ పొట్టలో ఉన్న మేత అరగటం కోసం అరుగుదల సిరప్పులు అంటే ఎంజైమ్ సిరప్పులని, డైజెషన్ టానిక్‌లని, దాంతో పాటు లివర్ టానిక్‌లని, దాంతో పాటు బెల్లం అని, వేడి నీళ్ళని, టీ డికాషన్ ఇట్లాంటివి వాడుతూ ఉంటారు. అప్పుడు ఆ మేత అరిగిపోతది. దానివల్ల పెద్ద ఇబ్బంది ఉండదు. మనం ఆల్రెడీ డిసీజ్ కంట్రోల్ అవ్వడానికి మెడిసిన్స్, సిరప్‌లు, ఇంజెక్షన్‌లు, టాబ్లెట్లు వాడతాం కాబట్టి దానివల్ల ప్రాబ్లమ్ కాదు. అదే కొన్ని కొన్ని కోళ్ళల్లో అరుగుదల పూర్తిగా ఆగిపోయి పొట్టంతా బాగా జెల్లీ జెల్లీగా, మెత్త మెత్తగా, తెగుడు తెగుడుగా ఉంటది పొట్టలో ఉన్న మేత. అది ప్రాబ్లమ్. అలా ఉన్నప్పుడు ఎంత వీలైతే అంత తొందరగా మేత తీసేయాలి. దాని అర్థం అలా మెత్తబడిపోవడానికి అర్థం ఏందంటే ఫుడ్ పాయిజన్ అయిందని అర్థం. అలా ఉన్నా కూడా వదిలేసామనుకోండి, ఆ మేత లోపల కుళ్ళిపోతా కోడి డ్యామేజ్ అయిపోద్ది. అలా ఉన్న కోడికి కక్కిచ్చటమా, పొట్ట కొయ్యటమా అనేది కోడి యొక్క కండిషన్ డిపెండ్ చేసి చేయాలి. ఇప్పుడు బాగా సివియర్ స్టేజ్‌కెళ్ళిపోయిందని కక్కిచ్చారనుకోండి, చేతిలోనే కోడి చనిపోతది. అలా కాకుండా పొట్ట కోస్తే చాలా మంచిది అలాంటప్పుడు. పొట్ట కొయ్యాలనుకున్నప్పుడు సపోజ్ ఇదే కోడి యొక్క పొట్ట అనుకుందాం మనం. ఇలా కట్ చేయాలి ఎప్పుడైనా కోడి పొట్ట. ఇలా కట్ చేస్తారు కొంతమంది. ఇలా కట్ చేయకూడదు. మేత పొట్ట కట్ చేసేటప్పుడు పొట్ట పై భాగంలో ఇక్కడ ఇలా అడ్డంగా కట్ చేయాలి. నిలువుగా లేకపోతే ఇక్కడ అడ్డంగా ఇలా కట్ చేయకూడదు. పై భాగంలోనే అడ్డంగా కట్ చేయాలి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా పైన డిస్ప్లేలో కనపడుతున్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు.